Vinukonda నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రెండోసారి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మీరందరూ కూడా మరి మాకు సహాయ సహాయం చేయాలని, సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా నేను చాలా మరి మంచి అభివృద్ధి కార్యక్రమంలో ముందుకు తీసుకెళ్ళినటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు. అందులో భాగమే వంద పడకల హాస్పిటల్ కానీ, vinukonda చెరువు మంచినీళ్ళు కానీ, తాగునీరు సమస్య పరిష్కారం చేయటం, మరి ఘాట్ రోడ్డు నిర్మాణం చేయటం, రామలింగేశ్వర స్వామి మందిరం నిర్మాణం చేయటం, స్టేడియం నిర్మాణం చేయటం, అండర్ ప్రాసెస్ బ్రిడ్జి నిర్మాణం చేయటం, అందులో భాగంగానే షాపింగ్ కాంప్లెక్స్ అన్నీ ఏర్పాటు చేయటం, మరి అభివృద్ధి కార్యక్రమాలు అంటే మళ్ళా మార్కెట్, కూరగాయల మార్కెట్ని మరి ఏర్పాటు చేయటం, అలాగే గుండ్లకమ్మ మీద రెండు బ్రిడ్జీలు దాదాపుగా ముప్పై ఆరు కోట్లు రెండు బ్రిడ్జీల్ని మరి నిర్మాణం జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ ఇంకా ఈపూరు మండలం వచ్చేవరకు పది కోట్లతో హాస్పిటల్ నిర్మాణం జరిగింది. ఇంకా ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవన్నీ జరుగుతున్నాయి. అట్లనే మోడల్ స్కూలు ఈపు vinukonda దగ్గర ఏర్పాటు చేశాను. అట్లనే అన్ని విషయాల్లో మరి వరికపూడి శిల అనే దానికి అన్ని అనుమతులు తీసుకొచ్చి పని మొదలయ్యి పని జరుగుతూ ఉంది. అట్లనే మరి ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా మరి సచివాలయాలు కానీ ఇవన్నీ కూడా మరి చేయటం జరిగింది. అవి ఇప్పుడు ఆ సచివాలయాలు ఇవన్నీ కూడా చేయడంతో పాటు ఆటో నగరం ఆటో నగరం దాదాపుగా పది ఎకరాలు ఆటో నగర్కి ఇచ్చాం, ఆరు ఎకరాలు లారీ స్టాండ్కి ఇచ్చాం. మరి నూట ఇరవై ఎకరాల్లో జగనన్న కాలనీ నిర్మాణం చేశాం. అదేవిధంగా టిడ్కో ఇల్లు నిర్మాణం చేశాం. ఇవన్నీ కూడా నేను వచ్చాక చేసినటువంటి వాటిల్లో ఒక భాగం. అయితే మళ్ళా రేపు చేయాలనుకుంటున్నాయి కూడా ఇప్పుడు హార్టికల్చర్ కాలేజీ వచ్చింది మనకి, అగ్రికల్చర్ కాలేజీ వచ్చింది. దాదాపుగా అది రెండు వందల ఇరవై ఎకరాల్లో హార్టికల్చర్ కాలేజీ, అగ్రికల్చర్ కాలేజీ, అదేవిధంగా తిరుమల ఇంజనీరింగ్ కాలేజీలో కూడా ఇక్కడ బ్రాంచి ఏర్పాటు చేయటంలో ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజీ కూడా ఏర్పాటు చేస్తామని, మరి ఇవన్నీ కూడా మనం చేయాలనుకున్న వాటిల్లో నర్సింగ్ కాలేజీ ఇవన్నీ ఇక్కడికి రావాలని నేను ఎంతగానో నా ప్రయత్నం చేస్తున్నాను. ఇవన్నీ అనుమతులు తెచ్చాను. ఇంకొకసారి అవకాశం ఇవ్వండి మీరు నాకు. ఇంకొకసారి అవకాశం ఇస్తే vinukonda నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో మంచి అభివృద్ధి జరిగింది.
నియోజకవర్గం ఏదన్నా ఉందంటే ముందు వరుసలో vinukonda నియోజకవర్గం ఉండే విధంగా నేను ఏర్పాటు చేస్తానని ప్రజలందరికి కూడా తెలియపరుస్తున్నాను. మీరు ఆలోచించండి, ఎక్కడ కూడా నా స్వార్థం కోసం కానీ నా స్వార్థ ప్రయోజనాల కోసం కానీ నేను ఎమ్మెల్యే పదవిని ఉపయోగించలే. నా కుటుంబం స్వార్థం కానీ నా స్వార్థం కానీ ఏమీ లేదు. నా స్వార్థం వల్ల ఒకటే, నేను పుట్టి పెరిగిన ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి, ఆ అభివృద్ధి జరగాలి. అందులో భాగమే ఈ ఈ ఈ కాన్స్టిట్యున్సీ మొత్తం కూడా ప్రజలందరూ కూడా ఆలోచించండి. మంచి జరగాలని కోరుకుందాం, మంచి చేయాలని అనుకుందాం, మంచి కోసం ప్రయత్నం చేద్దాం. ఆ మంచి కోసం ప్రయత్నం చేసే దాంట్లో మీరందరూ కూడా ఇంకొక్కసారి ఓటు వేస్తే మీకు ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో అన్ని అభివృద్ధి జరుగుతాయని vinukonda నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చేసి మిమ్మల్ని అందరినీ మరొక్కసారి అమ్మా మీరందరూ ఒక్కసారి మనసు పెట్టండి అమ్మా, అన్న మీరు కూడా మనసు పెట్టండి అన్న, అందరూ మనసు పెట్టి మన అభివృద్ధికి సహకరించిన వాళ్ళు అవుతారు. మీరందరూ కూడా ఈ అభివృద్ధికి సహకరించండి. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు వస్తే వాళ్ళు పూర్తి స్థాయిలో అన్నీ పంచుకున్నారు. ఎనభై రెండు సచివాలయాలు ఒక ఎనిమిది వందల మందికి కేటాయించారు. పోలీస్ స్టేషన్లు మండల నాయకులకి అప్పచెప్పారు. ఎంఆర్ఓ ఆఫీసులు మండల ఆఫీసుకి వాళ్ళందరికీ అప్పచెప్పుకున్నారు. ఇవన్నీ కూడా ఇలా జరుగుతున్నాయి. ఎండిఓ ఆఫీసులు, మున్సిపాలిటీ ఆఫీసులు దోపిడీ చేయాలని ముందుగానే ప్లాన్ చేసుకుంటున్నారు. వీటన్నిటిని కూడా ఒకసారి అర్థం చేసుకొని వీటన్నిటిని కూడా మీరు మన మంచి చేసినటువంటి వాళ్ళకి సహాయం చేయాలని మీరందరూ ఓటు రూపంలో నాకు సహాయం చేయమని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మే పదమూడున జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్, ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను, మరి పదమూడవ తారీఖు జరగనున్న ఎన్నికల్లో అందరూ కూడా మాకు మీ పవిత్రమైన ఓటు ముద్దను ఫ్యాను గుర్తుకేసి మమ్మల్ని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.